పచ్చి బఠానీతో అదిరిపోయే కర్రీ చేసుకుందాం రండి. ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు ఈ కర్రీ తిన్న తర్వాత. So hi hello welcome back to our channel SiaiS Kitchen. నేను మీ సియా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. సరే అయితే ప్రిపేర్ చేసుకుందాం కూర. అయితే పచ్చి బఠానీని అలాగే ఎగ్స్ని కూడా సెపరేట్ సెపరేట్గా బాయిల్ చేసుకుందామండి. బాయిల్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకుని ఒక పాన్ గ్యాస్ మీద పెట్టుకుని మనం two spoons or three spoons oil వేసుకుని, ఎందుకంటే ఎగ్ కాబట్టి ఆయిల్ వేసుకుని అందులో మనం ఒక two medium size onions fry చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక టమాటా వేసుకొని అది బాగా మెత్తబడేంత వరకు ఉండి అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి పచ్చివాసన పోయిన తర్వాత. దాని తర్వాత ఉడకబెట్టుకున్న బఠానీ మటర్ కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని మనం సాల్ట్, పసుపు, కారం, కొంచెం అంత గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఆ మసాలా ఫ్రై అయ్యేంత వరకు ఉండి అందులోనే మనం ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి నార్మల్గా ఫ్రై చేయకుండా నార్మల్గా వేసి తిప్పకుండా టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టి మూత పెట్టేసి వదిలేయాలండి. వదిలేసిన తర్వాత అప్పుడు మూత తీసి తర్వాత కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి కరివేపాకు కొత్తిమీర వేసుకొని దింపేసి సర్వ్ చేసుకుంటే అసలు ఎలా ఉంటుందంటే, బయట మనం తినే ఫుడ్ కంటే ఇంట్లో మనం చేసుకు ఈ ఫుడ్ చాలా ఆస్వాదిస్తూ తినొచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి.